హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇండియా పేరు మార్చాలని లోక్సభలో తీర్మానం. దేశం పేరు మార్చాలని డిమాండ్ మరోసారి తెరపైకి వచ్చింది. ఇండియా పేరుని భారత్గా మార్చాలని డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. తాజాగా మళ్ళీ లోక్సభలో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. కేంద్ర మాజీ మంత్రి, బీజేపీ ఎంపీ సత్యపాల్ సింగ్ ఈ డిమాండ్ చేశారు. రాజ్యాంగంలో మొదటి పేరాలో ఇండియా అంటే భారత్ అన్న ప్రస్తావన ఉందని, ఇండియా అనే పదానికి స్వస్తి పలికి దేశం పేరుని భారత్గా మార్చాలని ఆయన కోరారు. లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగాన్ని ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చలో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మన భారత్ విజ్ఞాన శక్తి కేంద్రంగా ఉందని, ప్రపంచంలోనే ఎంతో గొప్పదైన మన దేశం పేరుని భారత్గా మార్చాలని కోరారు. వాస్తవానికి గతేడాది సెప్టెంబర్ నిర్వహించిన G20 సదస్సు సమావేశంలో దేశం పేరు మార్పు ఎంత హంగామా జరిగింది. రాష్ట్రపతి డిన్నర్ ఆహ్వాన పత్రిక దగ్గర నుంచి ప్రధాని మోడీ టేబుల్ దాకా దాదాపు ప్రతి చోట ఇండియాకు బదులు భారత్ పేరును వాడడంతో దేశం మార్పు అంశం బాగా హైలైట్ అయింది. అదే టైంలో ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు నిర్వహించడంతో బహుశా దేశం పేరు మార్పుపై తీర్మానం చేయొచ్చని వాదనలు వినిపించాయి. కానీ అప్పుడు దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొందరు దేశం పేరు మార్పుకు మద్దతు ఇస్తే మరికొందరు వ్యతిరేకించారు. దీంతో ఈ అంశంపై సద్దుమణిగింది. తాజాగా మరోసారి ఈ అంశం తెరపైకి వచ్చింది.